హాయ్ అండి, ఇది గుడిలోవ టెంపుల్. ఇది విశాఖ జిల్లాలో ఆనందపురం నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ఇది. ఇందులో మూడు టెంపుల్స్ కలిపి ఉంటాయి. శివ, రామనాథ స్వామి ప్లస్ హనుమంతుడి విగ్రహం ఉంటాయండి. చాలా రేర్ ఇది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే వాటర్ కొండలోంచి వస్తూ ఉంటాయి. కొండల్లోంచి వస్తాయి, శివుడిని అభిషేకం చేస్తా కింద పారుతూ ఉంటాయండి. ఇక్కడ ఎన్నో వందల ఏళ్ళ నుంచి సర్పం నిత్యం శివుణ్ణి ఆరాధిస్తుందని మనకి పురాణాల్లో ఉంది. లైవ్ కూడా చాలా చాలామంది చెప్పారు. స్వామి పూజారి గారిని అడిగితే అదే చెప్పి ఒక సరిగ్గా శివుణ్ణి దర్శించుకుందంట. నేను దీని చుట్టూ కొండలు, ప్రకృతి నిల ఎక్కువ అడ్రస్ అండి ఇవి. నేను ట్రెక్కింగ్ చేస్తాను. వాటర్ వచ్చే సోర్స్కి నేను ట్రెక్కింగ్ చేస్తున్నాను. పైన కొండలోంచి న్యాచురల్గా వాటర్ వస్తుంది. ఈ వీడియో నేను చాలా రిస్క్ తీసుకుని చేస్తున్నానండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియోని. Thank you so much. నేను ఒక్కడనే వస్తున్నాను. నాకు ఒక్కడనే చాలా ఇష్టం అండి, ఒక్కడనే ప్రయాణం చేయడం, ట్రిప్స్ చేయడం. ముందు సౌండ్ చేసుకుంటూ వెళ్దాం. ఏం పాములు ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి, జంతువులు ఉంటే దూరంగా వెళ్ళిపోతాయి. దారి చాలా ప్రమాదకరంగా ఉందండి. చూడండి, చుట్టూ దట్టమైన కొండలు, అడవులు, చెట్లు ఉన్నాయి. దారి కూడా సరిగ్గా లేదు. ఏమాత్రం ఒక మెట్టు ఒక అడుగు పక్కేసినా లోయలో పడిపోతాం. ఇదంతా లోయండి. మన చేతుల కర్ర ఉంటే ఇంకా సేఫ్టీగా ఉండిద్ది. ఈ అడవి జంతువులు దాడి చేయకుండా ఉంటాయి. కొంతవరకు ప్రొడక్షన్ ప్రొడక్షన్ ఉంటుందండి. చూద్దాం కర్ర ఏమైనా ఉంటే. కొండ బాగా నెట్ట నిలువుగా ఉందండి, అందువల్ల బాగా అలుపు వచ్చేస్తుంది.
చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇది సమ్మరు అయినా కొండ చాలా చల్లగా ఉంది. ఇవంతా అరుదైన మెడిసిన్ ప్లాంట్స్ నిలయండి. ఇదంతా ఎన్నో రకాల అరుదైన వృక్ష మెడిసిన్ ప్లాంట్స్, అనేక డివోషన్ ప్లాంట్స్, సింహ ఈస్టర్న్ ఘాట్స్ అన్నీ చాలా అరుదైన మొక్కలకి అరుదైన కర్ర ఉంటే ఉంది. జాగ్రత్త ఎక్కువ వెళ్ళాలి. ఏ మాత్రం స్టెప్ కింద పడినా చూడండి ఎక్కడ ఉంటాం. ఇదిగోండి ఆ గుడి నుంచి మనం పైకి వచ్చాం. ఇక్కడ వేరే ప్రపంచంతో మనకు సంబంధం లేదు, ఓన్లీ ప్రకృతి మనం మమేకమై ఉన్నాం. ఇక్కడ బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. రాను రాను వే చాలా కష్టంగా ఉంది. ఎటువైపు నుంచి పాము వస్తుందో తెలియదు, ఎటువైపు నుంచి జంతువు వస్తుందో తెలియదు. అయినా ధైర్య సాహసే లక్ష్మి అనే సామెతతో ముందుకెళ్దాం. ధైర్యవంతుడికి ఒకసారి చావచ్చుద్దండి, పిరికివాడు రోజు చేస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మన టైం రాసి పెట్టిన ఇప్పుడు జరగచ్చు, లేకపోతే ధైర్యంగా ముందుకెళ్ళిపోదాం. వీటిలో పాములు ఉండే ఛాన్సులు ఉంటాయండి. అందులో ఇటు కింగ్ కోబ్రాస్కి నిలయం ఇది. కింగ్ కోబ్రా తెలుసు కదా, రాచనాగ్ అంటారు. మామూలు మనం నాగబాబుని చూస్తే భయం వేస్తుంది, అలాంటిది ఇరవై అడుగులు ఉండిద్ది, టెన్ ఫీట్స్ నుంచి ఇరవై అడుగులు ఉండిద్ది రాచనాగు కింగ్ కోబ్రా. జస్ట్ ఆ విషయం మన మీద పడితేనే మనకు చాలా పాయిజనస్ అండి. ఇందులో అడవి పందులు ఉండే ఛాన్సులు ఉంది, కొండ చిలువలు ఉండే ఛాన్సులు ఉన్నాయి. కానీ ప్రకృతి మనల్ని ఏం చేయదండి, మనం జాగ్రత్త కాపాడుకుంటుంది, మనం ప్రకృతిని కాపాడితే. ఇంకో కొండను దాటాలి, ఈ బండరాయిని దాటి వెళ్ళాలి. చూడండి దారి ఎట్లా ఉందా, అయినా నేను ముందుకెళ్తాను.
చూడండి, గుహలాగా ఉంది. ఈ గుహను దాటి వెళ్ళాలి మనం. కర్ర ఒకటి తీసుకుందాం.
దారి అసలు లేదండి, అయినా చూడండి ఎట్లా అవుతుందో. షు జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. నేను పాక్కుని వంగుని వస్తున్నానండి, దారి లేదు, పైన ముళ్ళ పొదలు ఉన్నాయి. జై హనుమాన్. జై హనుమాన్. ఇక్కడ సన్నటి నీటి ధార వినిపిస్తుంది, ఇదిగోండి ఉంది ఇక్కడ. ఈ వాటర్ వేర్ల నుంచి అట్లా వస్తుందండి. ఇవన్నీ మెడిసిన్ ప్లాంట్స్. వేర్ల నుంచి వచ్చే వాటర్ చాలా మంచిదండి, స్వచ్ఛమైంది. షూ కొంచెం ముందుకెళ్దాం. షూ. చూడండి ఎంత స్వచ్ఛమైన వాటర్. స్వామివారి పాదాలండి ఇవి. సింహ ఈ కొండ మీద నుంచి సింహాచలం వెళ్ళారని ఒక పురాణాల్లో ఉందండి. ఈ గుడి పురాణం అదే చెబుతుంది. ఈ స్వామివారి పాదాలు అంటే అప్పన్న, సింహాద్రి అప్పన్న పాదాలండి ఇవి. చూడండి వాటర్, చలమల్ల వాటర్ ఎట్లా వస్తుందో. ఇలాంటి వాటర్ తాగాలంటే అదృష్టం ఉండాలండి. ప్రకృతి సిద్ధంగా వచ్చే వాటర్ ఆల్కలైన్ నేచర్ ఉంటుంది. ఆల్కలైన్ అంటే మన వాటర్ పిహెచ్, మనం తాగే మినరల్ వాటర్ పిహెచ్ సెవెన్లో అంటే సిక్స్ సెవెన్ మధ్యలో ఉంటుంది. అటువంటి పిహెచ్ మన వాటర్ తాగడానికి పనిలేదండి. ఆల్కలైనిటీ అంటే పిహెచ్ పెరిగి కొద్దీ ఆ వాటర్ చాలా మంచిది. ఇప్పుడు మార్కెట్లో ఆల్కలైన్ వాటర్ అంటున్నారు, విన్నారా? లీటర్ వచ్చేసరికి నలభై రూపాయలు, యాభై రూపాయలు క్యాంజిన్ అని ఇట్లా బ్రాండ్స్ ఉన్నాయి. సో ఇదంతా ఆల్కలైన్ నేచర్ అండి. ఇది సహజ సిద్ధంగా న్యాచురల్ రాక్స్లోంచి వస్తుంది. దీనికి ఎటువంటి